నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
నా ఆత్మను
నా ఆత్మను అప్పగించుచున్నాడు. గొప్ప కేక. అప్పుడు అనే పదాలు చాలా అద్భుతమైన సందేశాన్ని మనకు వినిపిస్తారు. సో అవన్నీ మనము ఈ సమయంలో చెప్పుకోవటానికి వీలు పడదు, కానీ ఒక రెండు మూడు విషయాలు చెప్పి నేను 5 నిమిషాల్లో ముగిస్తాను. ఒకటి, చదవబడిన లేఖనములో ఏమైంది? మొదటి భాగం చూడండి. అప్పుడు యేసు, చదవండమ్మా, గొప్ప శబ్దం ఆగాలి.
గొప్ప శబ్దంతో.
గొప్ప శబ్దము, పర్వతాలు పెక్కటిల్లాయి ఆయన మరణపు వ్యవస్థలు. ఏ దేవుడైతే తన నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడో ఆ ఆత్మ సజీవముగా ఒక శరీరాత్మలోనికి యేసులోనికి వెళ్ళి ఆయన ఆత్మస్వరూపిగా మార్చబడుతున్నాడు. ఆ ఆత్మను పొందిన యేసు ప్రభు వారు తండ్రికి అప్పగించబోతున్నాడు. ఈ 7 మాటల్లో ఫుల్ఫిల్ గా మనకు కనబడేటువంటి సత్యాలు ఏమిటంటే, గతంలో నేను చెప్పాను 3 విషయాలు. ఒకటి, రెండు విషయాలు. ఒకటి, 3 వరకు మన గురించి మాట్లాడాడు. 3, 4వ వచనము, 4వ మాట నుంచి 7వ వచనం వరకు తనను గురించి మాట్లాడాడు. ఈ సందర్భంలో 7 అనే పదాన్ని చాలా 120 సార్లు, ఎన్నిసార్లు? 120 సార్లు రాయబడింది 7 అనే పదాలు బైబిల్. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పవలసింది ఏమిటంటే, ఈ సిలువలో 2 కర్రలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, 5 నిమిషాలు. ఒకటి నిలువు కర్ర, ఒకటి అడ్డకర్ర. నెంబర్ 1. నెంబర్ 2, 3 మేకులు ఉన్నాయి. 3 మేకులు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. ఇందులో ఆత్మీయార్థము 7 మాటలు ఉన్నాయి. ఈ మూడింటి యొక్క సమ్మేళనలో, ఈ మిళితములోనే సిలువ యాగము జరిగింది. ఇంకెక్కడ పక్కకి అటు ఇటు పోలేదు. ఈ మూడింటి యొక్క భావాలలోనే ప్రభు తన ఆత్మను అప్పగించడానికి ఇష్టపడ్డాడు. ఈ 2 కర్రలు బైబిల్ మనము ఆలోచించగలిగితే చాలా అద్భుతమైన విషయాలు మనకు కనపడతాయి. ఇస్సాకు ఆ కర్రలను మోసుకొని ఎక్కడికి వెళ్ళాడు? మోరియా పర్వతానికి వెళ్ళాడు. కర్రలకు సాదృశ్యం ఏమిటంటే పాపము అని రాయబడింది. అవి కర్ర పాపానికి సదృశ్యం. ఇందాక మేడం గారు చెప్పారు, కర్ర తలకాయ, కలవరంటే ఎంత? తల ఈ తల పోతే ఈ ఒంటికి ఏముంటుందండి విలువ? ఉండదు. ఈరోజు ఆ తల ఎగిరిపోయే పరిస్థితులు, అనేక తలలు 190 దేశాల వారు, జాగ్రత్తగా వినండి, 190 దేశాల వారు ఆయన యొక్క శిలువ సమర యాగములో, ఆ శిలువ ప్రయాణములో 190 దేశాల వారు సాక్ష్యమున్నారు. ప్రజల సాక్ష్యమున్నారు. అందుకే ఈ సిలువ అనే పదము అద్భుతంగా ఆయన భూమికి ఆకాశానికి వేలాడదీశాడు. సో ఈ కర్ర పాపానికి యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభు గారు కూడా మన పాప భారాన్ని ఏం చేశారండి? రెండు కర్రలతో ఆయన మోసుకుని గొల్గొతాకి వెళ్ళాడు. 3 గంటల వేళ, జాగ్రత్తగా వినండి, 3 గంటల వేళ దేవాలయపు తెర ఏమైందండి? నడిమికి చినికింది. అదే గుడ్డ అనుకుంటున్నారా? గుడ్డ కాదండి. జాగ్రత్తగా తల్మా అనేటువంటి ఒక గ్రంథకర్త, తల్మా అనేటువంటి ఒక వ్యక్తి ఈ తెరల గురించి రాశాడు. అది నేను చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, సులభంగా మీకు 3 మాటలు చెప్తాను. ఆ తల్మ ఆ తెర యొక్క ఉనికి తయారు చేసిన వాళ్ళు ప్రముఖుడు. ఎంతమంది తయారు చేశారంటే 82 మంది కన్యకలు, 82 మంది కన్యకలు 22 పేటలతో, 22 పేటలతో 72 రకాల దారాలతో ఆ తెర చేయబడింది. ఆమేన్. అంత ఉన్నతంగా, అంత ప్రత్యేకంగా ఆ దేవాలయపు తెరకున్న పరిశుద్ధ మండపములో ప్రజలు ఆ పరిశుద్ధ స్థలానికి వెళ్ళటానికి దేవుడు ఆ తెరని చించాడు. అదే నీ హృదయపు తెర చినగబడితే నువ్వు పరిశుద్ధ స్థలంలోకి వచ్చి నిలబడతావు. దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని సమర్పించుకుంటావు. నీ హృదయపు తెర తెరవబడకపోతే ఎంత కాలము బ్రతికినా నీ జీవితము అంధకారమే, అస్తావ్యస్తమే. నా ప్రియ తల్లి, నా ప్రియ చెల్లి, అంత ప్రాధాన్యత ఎందుకు దాంట్లో ఇచ్చాడంటే చాలా అద్భుతమైన మాటలు అందులో నేను నా డైరీలో రాసుకున్నాను. సో రెండవ విషయం ఏంటంటే, ఆయన ఆ రెండు కర్రలు, ఆ మూడు మేకులు మనకి ఏమి నేర్పుతున్నాయంటే, ఒకటి, ఆ మూడు మేకులలో త్రిత్వాన్ని తెలియజేస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మూలాలు తెలియజేస్తున్నాయి.
తండ్రి సిలువ వేయబడ్డాడు, కుమారుడు సిలువ వేయబడ్డాడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా అక్కడ మనకు కనబడతాడు. అందుకే నేను నా తండ్రి ఏకమై ఉన్నట్లు, ఏకమై ఉన్నాడు. ఆయన కూడా నేను ఒకటిని అని ఆ సిలువలో మనకు తెలియజేసిన సాంకేతికమైన సమాచారం. సో అందులో రెండో విషయం మరి ఇంకోటి ఏంటంటే, ఆ తర్వాత యేసు ప్రభు వారు ఇన్ని దెబ్బలు కొడుతూ ఎందుకున్నాడనేది ఒక ప్రశ్న మన ముందు ఉంటుంది. ఏమండి, ఇన్ని దెబ్బలు కొడుతూ ఎందుకు యేసు ప్రభు ఒక మాట మాట్లాడేది? గంధపు చెట్టు ఎంతమందికి తెలుసు? గంధపు చెట్టు, ఆ? గంధపు చెట్టు ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలుసు కదా. గంధపు ముక్కలు తెచ్చుకుని నూరి పిల్లకాయలకు పోస్తాం కడుపుకు. అట్లా ఆ గంధపు చెట్టును నరుకుచున్న కొలది, నరుకుచున్న కొలది ఏమైందండి? వాసన వెదజల్లుతుంది.